ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో Chandrababu గారి తర్వాత అంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా నారా Lokesh గారి పేరే చెప్తుంది. నారా Lokesh గారు ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో, ఎందుకంటే ఆయన ఇనిషియేట్ తీసుకుంటున్నారు, చాలామంది వినతి పత్రాలు Chandrababu గారి కంటే Lokesh గారికి ఇస్తున్నారు, ఎందుకంటే పని అవుతుందని. అలాగే తాజాగా ఆయన నెల్లూరులో పర్యటించినప్పుడు జోడాలు జూనియర్ డాక్టర్లు తమ విజ్ఞప్తులను, తమ విన్నపాలను ఆయన ముందుంచారు. వాళ్ళ వేతనాలు పెంపు విషయానికి సంబంధించి ఇంకా ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయల వేతనాలు తీసుకునే వాళ్ళు, అలాగే వాళ్ళకి పెంచుతామని ఇచ్చారు, ఇరవై ఐదు వేల వరకు ఇస్తారని. అలాగే పీజీ వైద్యులకు ఒకటి, అలాగే పిహెచ్డి చేసిన వైద్యులకు ఒకటి, ఇలాగ ఆ జీతన వేతనాల స్కేల్ ఏదైతే ఉందో ఇరవై ఐదు వేలు, యాభై వేలు వీటిని పెంచాలి అనేది అది ఎప్పటి నుంచో అలాగే పెండింగ్లో ఉంది. దీన్ని షార్ట్అవుట్ చేయండి అంటూ ఒక వినతి పత్రం అయితే ఇచ్చారు. కాకపోతే నారా Lokesh గారు, ఎందుకంటే ఒక వైద్య ఆరోగ్య శాఖకి ఇవ్వాలి వాస్తవానికి, ఇది నారా Lokesh గారే షాడో సీఎంగా ఉంటున్నారు కాబట్టి అనే ఉద్దేశం, మరి ఏంటో కారణం తెలియదు కానీ ఆయనకైతే ఇచ్చారు, తప్పే లేదు అందులో, ఎందుకంటే ఆయన కూడా కీలక మంత్రే కాబట్టి క్యాబినెట్లో. అయితే ఇక్కడ వైద్యానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, అలాగే ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ వ్యవహారం, లేదంటే మొన్న మెడికల్ కాలేజీల విషయంలో వెనక్కి పంపించారు అనేది, ఇవన్నీ ఒకటి ఉంది. అంటే ఆరోగ్యశ్రీ విషయంలో ఇంకా పెండింగ్లు ఉన్నాయి బకాయిలు, దాదాపు వంద కోట్ల వరకు రిలీజ్ చేయాలి ఇమీడియట్గా. ఇవన్నిటి నేపథ్యంలో జోడాల వేతనాలు పెంపు అనేది ఇప్పుడు సాధ్యమవుతుందా? అలాగే వాళ్ళు సమ్మె కొనసాగిస్తామంటూ కూడా చెప్పుకొచ్చారు. సమ్మెని విరమించేది లేదు, మేము విధులకు హాజరయ్యేది లేదు అనేది కూడా ఒక రకంగా ఇది కూడా ఊహించని షాకే. కాకపోతే నారా Lokesh అయితే ఇమీడియట్గా డెసిషన్ తీసుకోలేరు కాబట్టి దాని మీద మేము చర్చించి మాట్లాడతామన్నారు. జూనియర్ డాక్టర్ల విషయంలో ఇప్పుడు నేరుగా లోకేష్నే కలిసి, ఎందుకంటే ఆయన మామూలుగా సాధారణ సివిల్ వివాదాలు ఇవన్నీ కూడా ఆయన వినతి పత్రాలు తీసుకుంటున్నారు, స్పందిస్తున్నారు, వాటిని షార్ట్అవుట్ చేస్తారని చెప్తున్నారు. కానీ ఇక్కడ వైద్యుల విషయంలో, జూనియర్ డాక్టర్ల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.